Allu Arjun and Allu Arjun ఫ్యాన్స్కి కావచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఇది బిగ్గెస్ట్ షాక్ అనుకోవచ్చు. ఎందుకంటే అగైన్ చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్కి నోటీసులు ఇచ్చారు. కాసేపటి క్రితమే ఎగ్జాక్ట్లీ 8:30 నోటీసులు ఇచ్చారు. రేపు ఉదయం ఖచ్చితంగా 11 గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రావాలి అని నోటీసులో స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే సంధ్యా థియేటర్ ఘటన కేసులో అల్లు అర్జున్కు నోటీసులు జారీ చేశారు. Because తొక్కిసలాటలో ఒకరు చనిపోయారు అండ్ మరొకరు పరిస్థితి ఇంకా కూడా విషమంగా ఉంది. అదే శ్రీతేజ్ పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది. సో ఈ కేసులో అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అండ్ then Telangana high court నుంచి 4 వారాల మధ్యంతర బెయిల్ కూడా మంజూరైంది. అయితే అల్లు అర్జున్ ఎపిసోడ్లో ఊహించని ట్విస్ట్లు చాలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా యాక్చువల్లీ సంధ్యా థియేటర్ వద్ద ఏదైతే తొక్కిసలాట జరిగిందో అందులో అల్లు అర్జున్ని ప్రధానంగా నిందితుడిగా పేర్కొంటూ అరెస్ట్ చేశారు, మనందరికీ తెలుసు. ఆ తర్వాత telangana హైకోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. సో ప్రస్తుతం ఆయన బెయిల్పై ఉన్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ నిర్లక్ష్యం ఖచ్చితంగా ఉంది అండ్ చట్టం తన పని తాను చేసుకుపోతుందని cm revanth reddy కూడా ఈ అంశంలో శాసనసభలోనే మాట్లాడిన పరిస్థితి అది కూడా మనం చూసాం. దానికి ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ కూడా కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. cm revanth reddy వాటన్నిటికీ సమాధానం ఇచ్చారు. ఓ మహిళ చనిపోయిందని థియేటర్ నుంచి నటుడు అల్లు అర్జున్ వెళ్ళిపోవాలని పోలీసులు చెప్పినప్పటికీ కూడా ఆయన వెళ్ళలేదు, సినిమా చూసి వెళ్తానని సమాధానం ఇచ్చారు అంటూ చెప్పిన పరిస్థితి. దీంతో పూర్తిగా ఈ ఘటన అంటే ఆ రోజు ఏం జరిగింది అనేది చాలామందికి అప్పుడు బయటకు వచ్చిన పరిస్థితి. ఎప్పుడు cm revanth reddy ఎప్పుడైతే అసెంబ్లీలో దీని గురించి చెప్పిండ్రో అప్పుడు కానీ ఈ ఘటనకు సంబంధించి అసలు ఏం జరిగింది అని తెలిసిన సిచ్యువేషన్. సో cm revanth reddy ఎప్పుడైతే అలా అన్నారో అల్లు అర్జున్ అసలు తనకు ఎవరు మహిళ చనిపోయిన విషయాన్ని చెప్పలేదని, తనకు తర్వాత రోజు మాత్రమే ఆ విషయం తెలిసిందని, తన వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నం జరుగుతోందని ఎవరు allu arjun press meet పెట్టి ఆయన చెప్పడం జరిగింది. సో telangana ప్రభుత్వం తన విషయంలో అసత్యాలు చెప్తోంది. కోర్టు పరిధిలో ఉన్న అంశంపై cm revanth reddy శాసనసభలో ప్రస్తావించడాన్ని కొందరు తప్పుపడుతున్నారు. అండ్ మధ్యంతర బెయిల్పై ఉన్న వ్యక్తి ఈ కేసు విషయమై ఎప్పుడైతే మీడియాతో మాట్లాడినరో అది కూడా తప్పు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో ఈ పరిస్థితుల్లో allu arjun మధ్యంతర బెయిల్ రద్దు కోసం పోలీసులు హైకోర్టు డివిజన్ బెంచ్ లేదా సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది అంటూ కూడా 2 రోజుల నుంచి వార్తలు వస్తున్న పరిస్థితి. ఈ ఎపిసోడ్ పూర్తిగా ఒక రాజకీయ రంగు పులుముకున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ వర్సెస్ ప్రతిపక్షాలుగా ఈ సీన్ క్రియేట్ అయింది అని కూడా అర్థం చేసుకోవచ్చు. Because Congress నేతలు allu arjun వ్యవహారం ఏదైతే ఉందో పూర్తిగా ప్రెస్ మీట్లు పెట్టి మరీ అసలు allu arjun కావచ్చు, పుష్ప 2 మూవీ కావచ్చు, అసలు వరుసగా ప్రెస్ మీట్లు పెట్టి వాయిస్తున్నారు అనుకోవచ్చు. అండ్ బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు తొక్కిసలాట్లో మహిళ చనిపోవడం దురదృష్టకరము అంటారు. ఆ తర్వాత అల్లు అర్జున్ను ప్రభుత్వం టార్గెట్ చేస్తోంది అని కూడా ఇంకోవైపు విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఎవరైతే ఉన్నారో పూర్తిగా ఆయన డైరెక్షన్లోనే allu arjun నడుస్తున్నారు. బీఆర్ఎస్ అల్లు అర్జున్కు ఎందుకు అసలు మద్దతు ఇస్తోంది అంటూ కూడా కాంగ్రెస్ నేతలు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో పోలీసులు సైతం కూడా allu arjun ఎపిసోడ్లో ఏం జరిగిందనే విషయాన్ని పూర్తిగా ఒక వీడియో ప్రజెంటేషన్ ద్వారా వాళ్ళు కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ వీడియోలో అసలు థియేటర్ వద్ద అంటే ప్రీమియర్ షో రోజు డిసెంబర్ 4వ తేదీన అసలు ఏం జరిగిందే అనే విషయాన్ని పూర్తిగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఈ ఎపిసోడ్ అందరికీ తెలిసిందే. ఈ ఎపిసోడ్ పూర్తిగా నడిచిన తర్వాత ఇప్పుడు అల్లు అర్జున్కి ఫ్రెష్గా మళ్ళీ నోటీసులు ఎందుకు సర్వ్ చేశారు, ఇది అందరూ అగైన్ మాట్లాడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. మళ్ళీ రేపు ఏం జరగవచ్చు, విచారణ పేరుతో పిలుస్తున్నారు, ఏం జరగవచ్చు, ఇదే ఇప్పుడు అందరూ మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇంకోవైపు ఇంకోటి కూడా సర్క్యులేట్ అవుతోంది. అదేంటంటే నోటీసులు సర్వ్ చేశారు కాబట్టి ఇప్పుడు బెయిల్ రద్దవుతుందా, ఇది అందరి మదిలో ఉన్నటువంటి మాట. allu arjun కేసులో ఎప్పుడైతే సాక్షులు కానీ పిటిషనర్ను ప్రభావితం చేయగలే వ్యక్తి అండ్ తర్వాత సమాజంలో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి కేసు విచారణ పూర్తయ్యే వరకు కూడా ఆయనకు బెయిల్ ఇవ్వొద్దు, మధ్యంతర బెయిల్ రద్దు చేయాలని పోలీసులు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించే అవకాశం ఉంది అనే చర్చ జరుగుతున్న టైంలో మధ్యంతర బెయిల్పై ఉన్నప్పుడు కేసు గురించి మీడియా ముందు మాట్లాడకూడదనే షరతులు ఉన్నప్పటికీ కూడా కోర్టు షరతులని allu arjun ఉల్లంఘించారు అనే వాదనను ఇప్పుడు ప్రభుత్వం తరఫున న్యాయవాదులు వినిపించే అవకాశం కూడా లేకపోలేదు అనేది కూడా ఇంకోటి కూడా వినిపిస్తోంది. సో allu arjun మధ్యంతర బెయిల్ రద్దవుతుందా లేదంటే కోర్టు బెయిల్ను పొడిగిస్తుందా అనేది ఇప్పుడు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఫ్రెష్గా అల్లు అర్జున్కి ఈరోజు అగైన్ పోలీసులు నోటీసులు అయితే సర్వ్ చేశారు. నిజంగానే ఇది shocking for Allu Arjun, Allu Arjun fans and Allu Arjun family members.